ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డను మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. దేవుని హస్తం మీ అందరికీ సమృద్ధిగా తోడై ఉండునగాక. ఈ శుభవేళ దేవుని వాక్య వెలుగులో మనం నడుచుకుంటూ ఆయన దీవెనలు పొందుకుందాం. మీకు విషయం జ్ఞాపకం చేయాలి. తొందరపాటు, కలవరం, కంగారు పట్టడం, అవివేకంగా మాట్లాడటం, కొన్నిసార్లు కృంగిపోవటం, కొన్నిసార్లు చల్లబడిపోవటం, కొన్నిసార్లు మనల్ని మనమే శపించుకోవడం, ఈ అనుభవాలు అందరికీ ఉంటాయి. దీని అంతటి గల ప్రబలమైన కారణం ఏమిటంటే, మనం నమ్మిన వ్యక్తులు కానీ నమ్మిన వ్యాపారం కానీ కొన్ని కొన్ని పరిస్థితులు మనకు అపజయం తెచ్చిపెట్టినప్పుడు, విజయం సాధించలేనప్పుడు, అనుకున్నది సాధించక పోగొట్టుకున్నప్పుడు ఈ స్థితిలోకి వెళుతూ ఉంటాం. నేను మీకు చెప్పాలనుకున్న మాట ఏమిటంటే, నువ్వు విశ్వసించడం చేత అయితే నీ జీవితానికి ఎనలేని ధైర్యం వస్తుంది. అంటే అర్థం ఏంటంటే, నువ్వు కలవరపడటానికి తొందరపడటానికి కారణం ఏమిటి అని ఆలోచించుకోవాలి. అంటే నీవు నమ్మిన వ్యక్తులు మోసం చేశారని తొందరపడతావు, కొన్నిసార్లు కలవరపడతావు. ఇంత పెట్టుబడి పెట్టాను, అంత తుఫాను వచ్చింది అంటూ వేదన పడుతుంటావు కదా. ఈ రోజున వాటన్నిటి నుంచి నువ్వు తప్పించబడాలి అనుకుంటే నీవు విశ్వసించేవాడవై, నమ్మిక కలిగిన వాడవై అడుగులు వేయాలి. యెషయా గ్రంథంలో ఒక వాక్యం మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే ఇరవై ఎనిమిదో అధ్యాయంలో పదహారో వాక్యంలో ఒక మాట రాయబడింది. విశ్వసించువాడు కలవరపడడు, విశ్వసించువాడు కలవరపడడు. అంటే ఇప్పుడు ఒక మాట, దేనిని మనం విశ్వసిస్తున్నాం దానిని బట్టి మనకు ధైర్యం కలగాలి. ఆ సంస్థను నమ్మామే, ఆ సంస్థలో మనకు నమ్మకం ఉంటే ఎంతైనా పెట్టుబడి పెడతాం. కొన్నిసార్లు ఆ నమ్మకం మనకు ఆ సంస్థ మీద వ్యక్తి మీద కనబడకపోతే, కొన్నిసార్లు నమ్మినా మోసపోతే, కానీ జీవితంలో నువ్వు నమ్మవలసిన వ్యక్తి ఎవరు, విశ్వాసం నిలబడవలసిన వ్యక్తి ఎవరు? ఇక్కడ ఒక వ్యక్తి కనబడుతున్నాడు. ఆయన ఎవరంటే పునాది లాంటి వాడట. ఆయనే పునాది వేస్తాడట, ఆయనే పునాది రాయిగా ఉంటాడట. అంటే మార్పు లేని వ్యక్తిలాగా ఉంటాడు. ఆయన పేరు నజరేయుడని యేసు. ఈ రోజున యేసులో మార్పు లేదు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. అంటే అర్థం ఏమిటి? మార్పు ఆయనలో రాలేదుగా. ఒకవేళ నీ పరిస్థితులు కొన్నిసార్లు తారుమారు అయిపోయినా ఆయన యందు నమ్మకం ఉంచు, ఆయన యందు విశ్వాసం నిలబెట్టు. విశ్వసించిన వాడు కలవరపడ్డు. అంటే అర్థం ఏంటంటే, నేను నమ్మినవాడు స్థిరమైన వాడుగా, నేను నమ్మినవాడు మాటిచ్చి నెరవేర్చేవాడుగా, నేను నమ్మినవాడు కృపానిధిగా, నేను నమ్మినవాడు నా జీవితంలో చేయి విడిచి అర్ధంతరంగా వదిలివేసేవాడు కాడుగా అని ఎవరిని నమ్మాలో ఆయన మీద పరిపూర్ణమైన విశ్వాసం నమ్మకం నిలిపితే జీవితంలో ఎన్ని సంఘటనలు వచ్చినా కలవరపడవు. ఎందుకో ఈ శుభవేళ ఈ మాట మీతో పంచుకోవడానికి నేను సంతోషిస్తున్నాను. ఇప్పటికే మనుషులను, చదువును, తెలివిను బలగాని నమ్ముకుని కలవరపడి, కృంగిపోయి, తొందరపడి అనేక విషయాల్లో మిమ్మల్ని మీరే శపించుకుంటూ ఉండొచ్చు. కానీ ఈ శుభవేళైనా నమ్మవలసిన వారిని, మార్పు లేని వారిని నమ్మండి. ఆయనలో మార్పు లేదు. ఆయన సృష్టికర్త. ఆయన ఎంత సమర్థుడంటే మరణించి తిరిగి లేచాడు. అంటే జీవంతోనే లేచాడు. ఆయన సజీవుడు. ఆయన ఎంతవాడంటే నేల మీద నడిచినట్టు నీళ్ళ మీద నడవగలిగిన వాడు. ఆయన ఎంతవాడంటే మనకు కృప చూపడానికి ఐశ్వర్యవంతుడు, మాట తప్పని దేవుడు. మరి అట్లాంటప్పుడు ఆయన మీద నమ్మకం నిలిపి చూడు. అందుకేగా ప్రార్థన చేసుకునే వాళ్ళంతా యేసు వైపు తిరిగి దండం పెట్టుకుని ప్రార్థన చేస్తారు. నీ నామాన్ని వేడుకుంటున్నామయ్యా, నీ నామాన్ని విశ్వసిస్తున్నావు, నీవు కార్యాలు చేసినందుకు స్తోత్రం, వందనాలు అంటారుగా. అంటే అర్థం ఏంటంటే మా విశ్వాసం నీ యందే, మా ఆలోచన నీ యందే అని ఎప్పుడైతే ఆయన పరిపూర్ణంగా నమ్ముతావో, నమ్మిన వాళ్ళ పట్ల ఆయన ఎంతటి కార్యమైనా చేస్తాడు. ఆయన ఒకసారి ఏమన్నాడు తెలుసా? మీ పక్షాన నేను యుద్ధం చేస్తాను అన్నాడు. మీరు ఊరకుండండి అంటే అపజయం మీకు రాకుండా నేను చేస్తానుగా, నేను మీకు ఆలోచన చెబుతాను అంటున్నాడు. మరి అంతటి వాడిని నమ్మితే కలవరపడవగా. ఇప్పటికే సహోదరి సహోదరులారా, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ కలవరాలతోనూ, తొందరపాటుతోనూ, అవివేకంతోనూ అయ్యో అంటూ నిట్టూర్పులు విడిచిన ఈరోజు ఈ వాక్యాన్ని విన్నాక జీవాధిపతి అయిన మార్పు లేని యేసుపై నీ నమ్మకం పెట్టి ఆయనను విశ్వసించు. ఆ వాక్యాన్ని గైకొని వాటి ప్రకారం నడు. నీకు స్థిరం ఉంటుంది, జయముంటుంది, అభివృద్ధి ఉంటుంది, అవకాశం ఉంటుంది, మార్గం సరళం అవుతుంది, క్షేమం నీ వెంట వస్తుంది. అది నీకు జరగాలని నేను కోరుకుంటున్నా. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. నీ బిడ్డల కుటుంబాల క్షేమం కొరకును వారి జీవితంలో కలవరాలు అనే తుఫాను లేకుండా కాపాడండి, కృంగిపోకుండా నిలబెట్టండి. కుటుంబాల మీద చేతులుంచండి, బిడ్డలకు మంచి భవిష్యత్తు కలిగించండి. రక్షణ భాగ్యం కలగాలి. చేస్తున్న పనిలో నీ హస్తం తోడై ఉండాలి. వాళ్ళ విన్నపాలకు జవాబు కలగాలి. వాళ్ళ ప్రయత్నాలు సఫలం అవ్వాలి. పిల్లలు వివాహాలైనా, ఉద్యోగాలైనా, చదువులైనా తోడై ఉండండి. వృద్ధాప్యముల తల్లిదండ్రుల క్షేమం కొరకు, వాళ్ళ వ్యాపార వ్యవసాయాల కొరకు ప్రార్థిస్తున్నా. అన్నిటికంటే నీతో సహవాసం చేస్తూ దీవించబడే కృప దయచేయమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.